హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. మరి స్కూల్ అసిస్టెంట్ dsc school assistant మ్యాథమెటిక్స్లోని గణిత శాస్త్ర బోధనా పద్ధతులకు సంబంధించి మనము కొన్ని బిట్స్ చెప్పుకుంటూ ఉన్నాము. ఇందులో భాగంగా మరొక వీడియో, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఈ సెల్లుని హారిజంటల్గా కాకుండా వర్టికల్గా కాకుండా హారిజంటల్గా చూడండి, అంటే అడ్డంగా పెట్టి చూడండి. ఓకేనండి. మరి జ్ఞాన నిర్మాణానికి సౌకర్యకర్తగా అభ్యసనాన్ని సరిగా జతపరచడంలో ఉపాధ్యాయుడు చేయవలసినవి. ఉపాధ్యాయుడు అభ్యాసకుల నిత్య జీవితంలోని దృష్టాంతాలను తీసుకొని అనేక రకాలుగా అభ్యసన పరిస్థితులు కల్పించాలి. ఉపాధ్యాయుడు ఎప్పటికప్పుడు తనకు తానే మదింపు చేసుకోవడం ద్వారా బోధనాభ్యసన ప్రక్రియలను మెరుగుపరుచుకోవాలి. ఉపాధ్యాయుడు ఎప్పటికప్పుడు అభ్యసన లక్ష్యాలను, విద్యా ప్రమాణాలను సమీక్ష చేస్తూ అభ్యాసకుల అవసరాలకు అనుగుణంగా మార్చుకోవాలి. ఈ మూడు కూడా ఉపాధ్యాయుడు చేయవలసినవేనండి. నెక్స్ట్, విద్యార్థులలో ఒక సమస్యను సాధించామనే భావన, సంతృప్తి, ఆత్మస్థైర్యము ఏ విషయం ద్వారా సాధిస్తారు? ఏ గణిత శాస్త్రము, బి సాంఘిక శాస్త్రము, సి విజ్ఞాన శాస్త్రము, డి భాషాంశాలు. సమాధానము ఏ గణిత శాస్త్రము. సహజమైన భావాలను ఆచరణలోకి తేవడమే దీని లక్ష్యము. దేని యొక్క లక్ష్యమయ్యా అంటే ఏ పాఠశాల శిబిరము, బి కుటుంబము, సి సమాజము, డి గురువు. ఇక్కడ గురువు అన్నాడు కాబట్టి విద్యార్థులను తీర్చిదిద్దడని మనం అనుకోకూడదు. ఇక్కడ సహజమైన భావాలను ఆచరణలోకి తేవడమే దీని యొక్క లక్ష్యం ఏదయ్యా అంటే సమాధానము ఏ పాఠశాల శిబిరం. సిద్ధాంతానికి ఆచరణకు మధ్య సమన్వయం ఉండాలి అని తెలియజేసే కరికులం నిర్మాణ సూత్రము. ఏ సిద్ధాంతాన్ని ఆచరణతో జత చేయడము, బి ఉన్నత విద్యకు దోహదం చేసే లక్షణము, సి ప్రయోజన విలువ, డి క్రమశిక్షణ విలువ. ఇది సిద్ధాంతానికి ఆచరణకు మధ్య సమన్వయం కాబట్టి సిద్ధాంతాన్ని ఆచరణతో జత చేయడము. సమాధానము ఏ. క్రింది వానిలో జట్టు కృత్యము, ప్రాజెక్టు పని, ప్రయోగశాల పనులను మదింపు చేయడానికి ఉపయోగపడే సాధనము ఏది? ఏ రాత పని, బి పరిపుచ్చ మౌఖిక పరీక్ష, సి పోర్ట్ఫోలియోలు, డి రేటింగ్ స్కేలు. ఇక్కడ జట్టు కృత్యము, ప్రాజెక్టు పని కాబట్టి దానికి మదింపు చేసే సాధనం ఏదయ్యా అంటే బి పరిపుచ్చ మౌఖిక పరీక్ష.
క్రింది స్పష్టీకరణలలో వినియోగం లక్ష్యానికి చెందని స్పష్టీకరణ ఏది? ఏ సమస్యలోని దత్తాంశాన్ని సారాంశాన్ని కనుక్కుంటాడు. బి తెలిసిన యథార్థాల నుంచి సామాన్యీకరణ చేస్తాడు. సి మనోగణనలు త్వరితంగా ఖచ్చితంగా చేస్తాడు. డి దత్త పద్ధతి అనుసరణీయమో కాదో తెలుపుతాడు. ఇక్కడ సి మనోగణనలు త్వరితంగా ఖచ్చితంగా చేస్తాడు అనేది గణన నైపుణ్యానికి సంబంధించింది కాబట్టి అది వినియోగానికి చెందదు. బోధన లేదా శిక్షణా సిద్ధాంతమును ప్రతిపాదించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? A Albert Bandura, B Jerome S Bruner, C Vygotsky, D Carl Rogers. మన సమాధానం వచ్చేసి బి జెరోమ్ ఎస్ బ్రూనర్. విద్యార్థులకు అనేక అనుమానాలను కలిగిస్తుంది అనే దోషం కలిగిన పద్ధతి? ఏ విశ్లేషణ పద్ధతి, బి సంశ్లేషణ పద్ధతి, సి ఆగమన పద్ధతి, డి నిగమన పద్ధతి. ఇప్పుడు ఆగమన పద్ధతి అంటే మనము సూత్రాన్ని ఆవిష్కరిస్తాము కాబట్టి స్టెప్ బై స్టెప్ వేస్తాము, దాని మీద సందేహం అయితే ఉండదు. నిగమన పద్ధతి అనేది మనము ఈ సూత్రాన్ని ఉపయోగిస్తాము కాబట్టి సందేహం ఏమీ ఉండదు. విశ్లేషణ పద్ధతిలో ప్రతి విషయాన్ని విశ్లేషిస్తాము కాబట్టి సందేహం ఉండదు. మిగిలింది సంశ్లేషణ పద్ధతి. ఓకే, అనుమానాలను కలిగిస్తుంది. ఒక రాత పరీక్ష కొరకు 60 మార్కుల ప్రశ్నపత్రం తయారు చేయునప్పుడు దానిలో సమస్య సాధన విద్యా ప్రమాణానికి సాధారణంగా ఎన్ని మార్కులు కేటాయిస్తారు? ఏ 40 మార్కులు, బి 36 మార్కులు, సి 24 మార్కులు, డి 16 మార్కులు. మన సమాధానం వచ్చేసి సి 24 మార్కులు. గణితం అందమైన, ఖచ్చితమైన, లోతైన నిర్మాణాలతో వ్యవహరిస్తుంది అనేది ఏ గణిత శాస్త్రం నిర్వచనము, బి గణిత స్వభావ లక్షణము, సి గణితం యొక్క అర్థము, డి గణిత పరిధి యొక్క లక్షణము. ఇక్కడ లోతైన నిర్మాణాలతో వ్యవహరిస్తుంది అంటే ప్రవర్తిస్తుంది. ప్రవర్తనను మనము ఏం చేస్తాం, దేని విధంగా చెప్పుకుంటాము? స్వభావం విధంగా చెప్పుకుంటాం కాబట్టి ఇది గణిత స్వభావ లక్షణము. సమాధానము బి. హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని పేర్కొన్నవారు? A Locke, B Pythagoras, C Euclid, D Thales. ఇక్కడ మనము ఏదైనా స్థిరపడాలి అంటే స్థిరంగా దాచుకోవాలి అంటే లాక్ వేసి ఉంచాలి. మన సమాధానం వచ్చేసి ఏ.
నిర్మాణాత్మక మూల్యాంకనంలోని మొదటి అంశంగా గణితంలో దేనిని తీసుకుంటారు? ఏ ప్రయోగశాల రికార్డు, బి సొంతంగా గణిత సమస్యలు రూపొందించడము, సి పుస్తక సమీక్ష, డి సమకాలీన సామాజిక అంశాలపై సమీక్ష. ఇక్కడ నిర్మాణాత్మక మూల్యాంకనం అంటే నిర్మాణానికి సంబంధించింది కాబట్టి సొంతంగా గణిత సమస్యలు రూపొందించడం అనేది మనకి సమాధానము బి. గణితాన్ని ఆలోచనలో సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి అని అభిప్రాయపడిన వారు A Leibniz, B Peirce, C Pascal, D Hilbert. సమాధానం వచ్చేసి ఏ లైబ్నిజ్. కఠిన స్థాయి భారత్వమును అనుసరించి ఒక ప్రశ్నాపత్రంలో ఎంత శాతం సులభమైన ప్రశ్నలు ఉండాలి? ఏ 26%, బి 46%, సి 50%, డి 48%. మన సమాధానం వచ్చేసి సి 50%. అంతర్జాతీయ గణిత ఒలింపియాడ్కు పంపే టీంలో ఇద్దరు పరిశోధకులు, జట్టు నాయకుడు, జట్టు ఉపనాయకుడితో పాటు ఇంకా ఎంతమంది విద్యార్థులను పంపవచ్చు? అంటే మొత్తము టీం మొత్తం కలిపి 10 మంది ఉంటారు. అందులో ఇద్దరు పరిశోధకులు, ఒక జట్టు నాయకుడు, ఒక ఉపనాయకుడు, నలుగురు పోతే మిగతా 6 మంది విద్యార్థులు వెళ్ళొచ్చు అన్నమాట. సమాధానము ఏ. డిస్కోర్స్ ఆన్ మెథడ్లోని అంశాలు ఏ తత్వశాస్త్రము, బి జామెట్రీ, సి డయాప్రిక్స్. ఈ మూడు కూడా చెప్పుకోవచ్చు మనము. డి పైవన్యు. విద్యార్థులు స్వయంగా పాల్గొనే అవకాశాన్ని కల్పిస్తూ ఒక సూత్రాన్ని ఆవిష్కరించడానికి భావన కలగడానికి వీలు కల్పించే పద్ధతి ఏ సంశ్లేషణ పద్ధతి, బి ప్రయోగశాల పద్ధతి, సి ఆగమన పద్ధతి, డి అన్వేషణ పద్ధతి. ఇక్కడ సూత్రాన్ని ఆవిష్కరించడం కాబట్టి ఆగమన పద్ధతి. సమాధానము సి. గణిత సంబంధ భాషను సంజ్ఞలు, గుర్తులు ఉపయోగించే గణిత శాస్త్ర అభ్యసన ద్వారా సాధించే ఉద్దేశాలు ఏవి? ఏ గణిత సంబంధ భాషను సంజ్ఞలు, గుర్తులు ఉపయోగించేలా అవగాహన కలిగించడము, బి సంజ్ఞానాత్మక వికాస దశలతో పాటు గణిత శాస్త్ర సత్యాలు, సూత్రాలు, వాటి అనువర్తనాల అవగాహన పెంపొందించడము, సి గణితపరమైన సాంకేతిక అంశాల పట్ల సహజ ఆసక్తిని, రసజ్ఞతను, సృజనాత్మకతను పెంపొందించడము. ఈ మూడు కూడా గణిత శాస్త్ర అభ్యసన ద్వారా సాధించే ఉద్దేశాలే. ఓకే.
ఏ విషయమూలాలైనా ఎవరికైనా ఏ వికాస దశలోనైనా ఫలవంతంగా బోధించవచ్చు అని తెలిపిన వారు? A Kohler, B పియాజే, C Bandura, D Bruner. సమాధానం వచ్చేసి బ్రూనర్. సమాధానం D. Science of all sciences and art of all arts అని ఏ శాస్త్రాన్ని అంటారు? ఏ భౌతిక శాస్త్రము, బి ఖగోళ శాస్త్రము, సి గణిత శాస్త్రము, డి రాజనీతి శాస్త్రము. మన సమాధానం వచ్చేసి గణిత శాస్త్రము, ఆప్షన్ సి. కృత్యాధార బోధనా పద్ధతిలో ఏదైనా ఒక కృత్యము చేయడానికి లేదా చేయించడానికి కావలసిన ఉపకరణాలన్నీ అమర్చిన పేటికను ఏమంటారు? ఏ కృత్యపత్రము, బి కృత్యపేటిక, సి జియోబోర్డు, డి నియోజన పేటిక. మన సమాధానం వచ్చేసి కృత్యపేటిక. కృత్యాలకు సంబంధించింది కాబట్టి కృత్యపేటిక. కృత్యపత్రాలు దేనికి ఉపయోగపడతాయి? ఏ పునశ్చరణ పునర్బలనం, బి ఇంటి పని నియోజనం, సి ఆవర్తనం మూల్యాంకనము, డి పైవన్నీ. అంటే మన సమాధానం వచ్చేసి పైవన్నీ. కృత్యపత్రాల యొక్క ఉపయోగాలు ఇవి మూడు ఉపయోగపడతాయి అన్నమాట కృత్యపత్రాలకు. బోధనలో ఇమిడి ఉన్న విభిన్న ప్రత్యేక చర్యలను పరిచయం చేయడము, చెప్పడము, పరికల్పనము చేయడము, నివేదించడము, విస్తరించడము, పోల్చడం, క్లుప్తీకరించడం, వివరించడం, ప్రశ్నించడం మొదలైనవన్నిటిని బోధన నైపుణ్యాలుగా నిర్వచించినది ఎవరయ్యా అంటే A Brown, B Komisar, C Gage, D Herbart. మన సమాధానం వచ్చేసి బి. గణితంలో నేర్చుకున్న సూత్రాలను, విషయాలను కలిపి వాటి ఆధారంగా సమస్యను సాధించే విధానం. ఏ సంశ్లేషణ, బి విశ్లేషణ, సి ఆగమన, డి నిగమన. మన సమాధానం వచ్చేసి ఏ సంశ్లేషణ. ఏ సంశ్లేషణ. గణిత ప్రయోగశాలలో సాధారణంగా ఎంతమంది విద్యార్థులు కూర్చునే విధంగా అమరిక ఉంటుంది? ఏ 24, బి 12, సి 32, డి 48. ఓకే, ఎంతమంది విద్యార్థులు కూర్చునే విధంగా ఉంటుందంటే మన నోటిలోని దంతాలు ఎన్ని ఉన్నాయో అంతమంది కూర్చునేటటువంటి విధంగా ఉంటుంది. సమాధానము 32, ఆప్షన్ సి.
చాలా పాఠశాలలలో మౌలిక సదుపాయాలు లేకపోవడం వలన ఉపాధ్యాయులు ఈ పద్ధతిని ఉపయోగించలేకపోతున్నారు. ఏ పద్ధతి? ఏ సంశ్లేషణ పద్ధతి, బి విశ్లేషణ పద్ధతి, సి ప్రయోగశాల పద్ధతి, డి ఆగమన పద్ధతి. ఓకే, ఆగమన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతికి పెద్దగా మౌలిక సదుపాయాలు లేకపోయినా అవి నడుస్తాయి. కానీ సదుపాయాలు లేకపోతే ఇబ్బందిగా ఉండేది ప్రయోగశాల పద్ధతి. కాబట్టి మన సమాధానము సి ప్రయోగశాల. క్రింది వానిలో తార్కిక బోధనా శాస్త్రం ప్రతిబింబించేలా అభ్యాసకుడు ఎలాంటి అభ్యసన అనుభవాలలో నిమగ్నమవుతాడో తెలిపే ప్రవచనము ఏది? ఏ ఉపాధ్యాయుడు అభ్యాసకులను కొన్ని సమూహాలుగా విభజించి పాఠశాలలోని గ్రౌండ్లో గల వాలీబాలు, టెన్నికాయిట్, కబడ్డీ మొదలైన కోర్టులలోని భుజాలను, కోణాలను, కర్ణాలు కొలిచి లక్షణాలను నివేదికగా తయారు చేయమంటాడు. బి ఉపాధ్యాయుడు సమాంతర చతుర్భుజాలను నల్లబల్లపై గీసి లక్షణాలను పోల్చుతూ లక్షణాలను వివరిస్తాడు. అభ్యాసకులు వారి వారి నోటు పుస్తకాలలో రాసుకుంటారు, కంఠస్థం చేస్తారు. సి నల్లబల్ల, పేపరు, బెంచి మొదలైన వస్తువులపై తలాన్ని ప్రత్యక్షంగా కొలిచి వాటి లక్షణాలను నివేదికగా తయారు చేయమంటాడు. డి కట్టెపుల్లలు, స్ట్రాలు మొదలైన వాటితో చతుర్భుజాలను, సమాంతర చతుర్భుజాలను ఏర్పరిచి వాటి లక్షణాలను నివేదిక తయారు చేయమంటాడు. ఇది తార్కిక బోధనకు సంబంధించింది కాబట్టి ఏ మరియు సి, డి అనేవి తార్కికకు సంబంధించినవి. బి ఈ కంఠస్థం చేస్తారు. ఉపాధ్యాయుడు సమాంతర చతుర్భుజాలను నల్లపల్లపై గీసి లక్షణాలను పోల్చుతూ లక్షణాలను వివరిస్తాడు. అభ్యాసకులు వారి వారి నోటు పుస్తకాలలో రాసుకుంటారు, కంఠస్థం చేస్తారు అనే బి ఆప్షన్ తప్పు. ఏ, సి, డి అనేవి కరెక్ట్. ఓకేనండి. శ్రీనివాస రామానుజన్ తమిళనాడులోని ఈరోడ్లో ఏ సంవత్సరంలో జన్మించారు? జన్మించినటువంటి సంవత్సరము ఏ 1885, బి 1886, సి 1887, డి 1888. మన సమాధానం వచ్చేసి సి 1887. రామానుజన్ సంఖ్య వచ్చేసి 1729, 1729. ఆత్మ యొక్క ఉత్తమోత్తమమైన అభ్యాసం ప్రపంచ వృత్తులన్నిటిలోనూ ఇది చక్కనిది అని గణితాన్ని నిర్వచించిన వారు? A Henri Poincare, B Whitehead, C Pascal, D Newton. సమాధానం వచ్చేసి సమాధానం సి పాస్కల్. ఆత్మ యొక్క ఉత్తమోత్తమమైన అభ్యాసం ప్రపంచ వృత్తులన్నిటిలోనూ ఇది చక్కనిది. చెప్పింది ఎవరయ్య అంటే పాస్కల్. గన్ అనగా ఏ లెక్కించడము, బి నేర్చుకోవడము, సి కళ, డి దీర్ఘ పద్ధతి. గన్ అంటే లెక్కించడము. మన సమాధానం వచ్చేసి ఏ. ఓకేనండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.